ఇంటింటికి ప్రభుత్వం అని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు ఒక రేంజ్లో అట్టర్ ఫ్లాప్ అయింది. ఇంటింటికి ప్రభుత్వం అంటే ప్రభుత్వంలో భాగస్వామ్య పార్టీలుగా భాగస్వాములుగా ఉన్న జనసేన, బీజేపీ అసలు దాన్ని పట్టించుకోవడమే మానేశారు. అసలు ఆ పిలిపే వాళ్ళకు వినిపించలే. ఇంటింటికి ప్రభుత్వం కాస్త ఇంటింటికి టీడీపీ అయినప్పుడే ఫ్లాపు. ఆ ఇంటింటికి టీడీపీ అయినా కనుక మంత్రులు ఎమ్మెల్యేలు సెలెక్ట్, నేను ఫస్టే చెప్పాను, నాకు తెలిసి వీళ్ళు సెలెక్టెడ్ ఇళ్ళకే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇళ్ళకే వెళ్తారు. ఆ ఇళ్ళకి వెళ్ళేదో మామ అనిపించేస్తారు, లేదంటే జనాల దగ్గరికి వెళ్ళి ఏం సమాధానం చెబుతారు అని. మనం అనుకున్నట్లే సెలెక్టెడ్ ఇళ్ళకే వెళ్తూ ఉన్నారు. అలా సెలెక్టెడ్ ఇళ్ళకి వెళ్తూ ఉంటే మిగిలిన ప్రజలు తిడుతూ ఉన్నారు, ఏం ఆడికే పోతారా, మేము మనుషులం కదా, మా దగ్గరికి రారా, రండి మేము చెబుతాం ఏం చేసేదో ప్రభుత్వం ఏందో కదా అని జనం తిడుతున్నారు. ఈ బాపట్లలో ఆట ఈవిడ చూడండి, బాపట్లలో
లేకపోతే ఈ బజార్లో చేసేది ఆ నేరు బజార్ చేస్తావా అంటే నేరు బజార్లో ఉన్నారు జనము, ఈ బజార్లో లేరా? అయినా ఎంక్వైరీ చేసేది ఎవరు ఏం అడగాలి? ఏం అడగాలి? అక్కడ ఆయన నిలబడతాడు, ఆయన మాట్లాడతాడు, నిలబడతావా మనం మాట్లాడటానికి?
ఏమైందమ్మా?
కాదు సార్, ఇప్పుడు మేము నిలబడినా వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు అరవపాలెం ఇక్కడి నుంచి మొత్తం అరవపాలెం, ఇక్కడి నుంచి మొత్తం అరవపాలెం.
ఆ, ఆ.
ఐదు ఇల్లు ఎంక్వైరీ చేయాలనుకున్నప్పుడు ఐదు ఇళ్ళు ఇక్కడ రెండు ఇళ్ళు చేయి, అక్కడ మూడు ఇళ్ళు, ఒక అక్కడ రెండు చేయి, ఎందుకంటే ఒకే బజార్, ఇక్కడ మూడు ఇళ్ళు చేయి. అరవపాలెం ఎంత ఉంది?
ఐదు ఇల్లే చేయమని ఎవరు చెప్పారు?
సారేగా అన్నారు ఐదు ఇళ్ళు మనం వెళ్ళి మాట్లాడాలని సారేగా అన్నారు.
ఐదిళ్ళేనట, ఇంటింటికి ప్రభుత్వం ఐదిళ్ళట.
అదే అన్నారు.
ఇంకా తెలుగుదేశం పార్టీ వాళ్ళు బెదిరిస్తున్నారు ఆమెను.
అనేది ఒక్కళ్ళు లేరు.
ఉమ్, ఆ,
ఎవరన్నారు అరవపాలెంలో? అంటే ఈ అరవపాలెం మొత్తానికి అసలు ఎంక్వైరీ లేదా?
ఆ.
అరవపాలెం మొత్తం ఎంక్వైరీ లేదా?
ఇంకా మిగతా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తిడుతున్నారు, అరుస్తున్నారు ఆమెను, నువ్వు మాట్లాడక ఏం మాట్లాడు. ఐదిళ్ళే సెలెక్ట్ చేసుకొని ఐదిళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగిపోతారంట. ఐదిళ్ళని అడిగి ఏం మా ఇళ్ళ దగ్గరికి రారు, మా ఊరు మా కాలనీకి ఎందుకు రారు, అక్కడికే పోతారు. మరి అన్ని దగ్గరలో ఊరు ఏమని పోతారు? పోవట్లే. ఇంకా చివరికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు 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 కొట్టుకోవడానికి సరిపోయింది. శ్రీశైలంలో చూసాం. సో మరి ఇంకే ఎవరింటి దగ్గరకు పోతున్నారు, ఏమడుగుతున్నారు? మీకు అది వచ్చిందా ఇది వచ్చిందా, వాటి ఎవరి ఎవరింటి దగ్గర పోతున్నారు, ఏమడుగుతున్నారు? ఎవరు పోవట్లే. ఏదో ముఖ్యమంత్రి గారు ఒకసారి కుప్పం పోయారు, ఏదో రెండిళ్ళ దగ్గర మామ అనిపించి ఏదో మాట్లాడేసి వచ్చేసరి అయిపోయింది. ఎవరు పట్టించుకోని కానీ పట్టించుకోవట్లే. ముఖ్యమంత్రి గారేమో దీని మీద సమీక్షలు చేశారు, గట్టిగా పోవాలన్నారు, అదన్నారు ఇదన్నారు, ఎవ్వరూ పట్టించుకోలే. ఎందుకంటే స్థానిక ప్రజాప్రతినిధులకు తెలియదా జనం దగ్గరకు పోతే చాలా అడుగుతారు, చాలా నిలదీస్తారు. ఎందుకురా బాబు, ఎవరో ఒకరు వీడియో తీస్తారు, ఎవరో ఒకరు ఫోటోలు తీస్తారు, దా సోషల్ మీడియాలో పెడతారు, గబ్బు గబ్బు పట్టిపోతాం, పోకపోతే సరిపోతుంది కదా అని కొందరు. అరే పోయినామని పార్టీ ఆఫీస్కి పైన హైకమాండ్కి పంపించాలి కాబట్టి నాలుగో ఐదో ఇల్లు మన తెలుగుదేశంకి సెలెక్ట్ చేసి ఆటికి పోయి ఈ కార్యక్రమాన్ని మామ అనిపిద్దామని చెప్పి అట్లా పోతూ ఉంటే అట్లా పోయినా కూడా జనం తిడుతూ ఉన్నారు. సరిపోయింది.